హలో అండి, అందరికీ నమస్కారం. కథా వేదికకు సాదర స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ మనసు కథలు శీర్షిక నుండి శీతల్ అనే కథ. రచన thulasi bhaanu గారు. ఇక కథలోకి వెళ్దామా? బ్లాగర్ రైటర్స్ అందరూ ఒకరోజు మీట్ పెట్టుకుని కలుసుకున్నారు. అందరూ కలిసి తెచ్చుకున్న తలా ఒక వంటకంతో కడుపు నిండా రుచిగా తిని కబుర్లలో పడ్డారు. వారిలో ఒక రచయిత వినోద్నే అడిగాడు, మీరు మీ బ్లాగ్కి పేరు శీతల్ అని అమ్మాయి పేరు పెట్టుకున్నారు ఎందుకు? ఇప్పుడు మిమ్మల్ని ఈరోజు కలిసే వరకు మీరు రచయిత అని మాకు తెలియదు, మీరు రచయిత్రి అని అనుకున్నాము అని. అతని ప్రశ్నకు జవాబుగా చెప్పడం మొదలుపెట్టాడు వినోద్. పదేళ్లకు ముందు అప్పుడే నేను ఉద్యోగంలో చేరాను. కొద్ది రోజులకు శీతల్ పరిచయమైంది. అద్భుతమైన అమ్మాయి. అందం కన్నా ప్రశాంతత ఆమె మోములో ప్రతిబింబిస్తోంది. ఎంత తెలివిగలదో అంతకన్నా మానవత్వం నిండిన మనిషి. ఆమె మాటల్లోని స్నేహాన్ని మించిన ఆప్యాయత నన్ను ఆమెకు భక్తునిగా మార్చేశాయి. చిన్నతనం నుండి నాన్న పోయాక మా అమ్మ సరళ తను కష్టపడి నన్ను అపురూపంగా పెంచింది. అంతటి అమ్మ ప్రేమ ఒక అమ్మాయిలోనూ కనపడ్డం నాకు ఆశ్చర్యంగా అనిపించేది. మూడే మూడు నెలల్లో శీతల్ లేని జీవితం నాకు అర్థం లేనిది అనిపించేంతగా శీతల్ నాకు ముఖ్యురాలుగా మారిపోయింది. ఆ రోజు ఆ రోజు నేను, నా ఫ్రెండ్స్ వరుణ్, అనురాగ్, శీతల్, ఆమె ఫ్రెండ్ మీనా అందరము రామోజీ ఫిలిం సిటీ చూసే ప్రోగ్రాం వేసుకున్నాం. మేము ముగ్గురము రామోజీ ఫిలిం సిటీ దగ్గరకు చేరుకున్నాం. శీతల్, మీనా ఆటోలో వస్తున్నారు. ఇంకో పది నిమిషాల్లో చేరుకుంటాం అక్కడికి అని చెప్పారు ఫోన్లో. ముగ్గురు అబ్బాయిలం అక్కడే ఉన్న టీ స్టాల్లో వేడివేడిగా టీ ఇప్పించుకుని తాగాం. ఆటో అవతల వైపు రోడ్డు దగ్గరన ఆగింది. శీతల్, మీనా ఆటో దిగారు. శీతల్ నన్ను చూసి నవ్వుతూ చెయ్యూపింది. నేను సంబరంగా చెయ్యూపి రోడ్డు దాటి అవతలి వైపుకి వెళుతూ మధ్యలోని డివైడర్ మీద నుంచున్నాను. వాళ్ళిద్దరూ రోడ్డు దాటుతున్నారు. పసుపు రంగు చున్ని ఎర్ర రంగు డ్రెస్ మీద మెరుస్తూ నా శీతల్ మోముని మరింతగా మెరిపిస్తోంది. ఆమె నవ్వులో చెమక్కులు తళుక్కుమంటున్నాయి. మీనా రెండడుగులు ముందుకు వేసేసింది. శీతల్ చెప్పుల్లో ఒకటి గబుక్కున జారినట్లుందేమో ఆమె అడుగు ఆగింది. ఆమె వెనకాలే ఆమెను బలంగా రాసుకుంటూ ఒక ట్రక్కు వేగంగా వెళ్ళిపోయింది. ఆ వేగపు ధాటికి శీతల్ రోడ్డు మీదకు బలంగా పడింది. ఆ పడటం పడటం శీతల్ తల తారు రోడ్డుకు గట్టిగా తగిలింది.
శీతల్ తల నుంచి రక్తం రావడం మొదలైంది. అదంతా కళ్ళారా చూస్తూ నేను బిగుసుకుపోయి నుంచుండిపోయాను. నా తలలోని నరాలు జివ్వుమని లాగడం మొదలైంది. నాకు ఒళ్ళు వణికిపోతూ స్పృహ తప్పుతున్నట్లుగా నాకు అనిపిస్తూ ఉండగా నా పక్క నుంచే వెళ్ళిన వరుణ్, అనురాగ్, అక్కడే ఉన్న మీనా అందరూ శీతల్ను పైకి లేపి ఆటోలో కూర్చోబెట్టేసి దగ్గరలో ఉన్న పెద్ద హాస్పిటల్కు తీసుకెళ్ళమని చెప్పి వరుణ్ ఒక్కడు గబగబా నా దగ్గరకు వచ్చి నన్ను కూడా తీసుకుని వెళ్ళాడు. హాస్పిటల్లో కాసేపు తర్వాత నాకున్న ఉండి లేని స్పృహలో నాకు తెలిసింది, శీతల్ కోమాలోకి వెళ్ళింది, ఆమెకు ఆపరేషన్ చేయాలని. వరుణ్ భుజానికి ఆనించుకున్న నా తలలో మరింత నొప్పి మొదలైంది. నరాలలో రక్తం మరింత ఉద్వేగంగా పరుగులు తీస్తుండగా అంతే, నా కళ్ళ ముందు నల్లని మసక మసకల తెరలు. నా కళ్ళు తెరిపినబడి నాకు మెలకువ రాగా లేచి కూర్చున్నాను. నా గదిలో మంచం మీద ఉన్నాను. తలలో తిప్పుతోంది. కళ్ళు మసకలుగా కాసేపు, స్పష్టంగా కాసేపు చుట్టూ కనబడుతోంది. చాలా అంటే చాలా నీరసంగా ఉంది నాకు. విన్ను, వరుణ్ ఇప్పుడే బయటకు వెళ్ళాడురా, వచ్చేస్తాడు తొందరగానే, నన్ను చూస్తుండమని చెప్పి వెళ్ళాడురా. ఎలా ఉందిరా నీకిప్పుడు అన్నాడు అనురాగ్ ల్యాప్టాప్లో వీడియో చాటింగ్లో నుంచి నన్ను గమనిస్తూ. తల తిప్పి అనురాగ్ని చూశాను. తొందరగా నార్మల్ అవ్వరా బాబు, మన ప్రాజెక్టు పనులకు లాస్ట్ డేట్ దగ్గరకు వస్తోందిరా, అందరూ ఒత్తిడి తెస్తున్నారు పని త్వరగా పూర్తి చేయమని, టెన్షన్ వచ్చేస్తోందిరా, త్వరగా పనిలో పడరా విన్ను అంటున్నాడు అనురాగ్ రిక్వెస్ట్ చేస్తున్నట్లుగా. సరే అన్నట్లుగా నా చేయి తల ఊపి ల్యాప్టాప్ మానిటర్ని కిందకు వేసేశాను. ఒరే ఆగరా విన్ను అంటూ అనురాగ్ ఒకటే గొడవ. నాకెవరూ వద్దు, నాకెవరూ అక్కర్లేదు, నా శీతల్ కోమాలో ఉంటే నాతో ఎవరు ఆప్యాయంగా మాట్లాడతారు, నాకెవరూ సరైన ప్రశాంతతను పంచగలరు. ఇక శీతల్కి అలా ఉంటే నాకు అసలు బాగోలేదు, నాకు పిచ్చి పట్టినట్లుగా ఉంది. ఛా ఛా ఛా, నాకు ఈ పాడైపోయిన బతుకు ఇంకా వద్దు. శీతల్, నీకు చాలా నొప్పి వేసిందేమో కదా, అమ్మో అంత రక్తం పోయింది నీకు. నా బంగారం, నా దేవత Sheetal, I love you Sheetal, I miss you రా అని అనుకుంటూ ఊగుతూ తూలుతూ టెర్రస్ మీదకి వెళ్ళాను. తమ ఐదవ ఫ్లోర్ ఫ్లాట్ నుంచి పదిహేను మెట్లు కష్టపడి ఎక్కేసి పిట్టగోడ దగ్గర నుంచుని కిందకు చూశాను. కళ్ళు తిరుగుతున్నాయి, వాంతి వచ్చేలా అనిపిస్తోంది, ఒళ్ళు నీరసంగా వేలాడిపోతోంది. ఇక్కడ నుంచి కిందకు దూకేస్తే నాకు హాయిగా ఏ ఆలోచన రాదు.
ఏ బాధ నాకు తెలియదు. శీతల్ పడ్డ బాధ గుర్తుకు వచ్చినప్పుడల్లా నాకు కలిగే ఈ బాధ నుంచి నాకు విముక్తి దొరుకుతుంది అని నాకు బలంగా అనిపిస్తోంది. గోడ మీదకు ఎక్కి దూకాలి అనుకుంటే గోడ మీదకు ఎక్కి నుంచునే ఓపిక లేదు. సరే, తల గోడ అవతలకు కిందకు జార్చేసి కాళ్ళు పైకి లేపేస్తే కిందకు జారి పడతాను అని అనుకుని తలను పిట్టగోడ అవతలకు దించుతున్నాను. విన్ను, వినోద్ అని అంటూ లీలగా చిన్నగా శీతల్ గొంతు. నా భ్రమ ఏమో కదా అని అనిపించి మళ్ళీ నా పనిని కొనసాగించబోయాను. ఎక్కడ నువ్వు వినోద్? ఫ్లాట్లో ఎవరూ లేరు, ఫ్లాట్ తలుపేమో తీసేసి ఉంది అని మళ్ళీ శీతల్ మాటలు ఇంకొంచెం గట్టిగా. ఆ నా శీతల్ గొంతు అని అనుకుంటూ నేను అప్రయత్నంగా తల పైకి లేపి శ్రద్ధగా వింటున్నాను. సరిగ్గా నేను నుంచున్న టెర్రస్ ప్లేస్కి కింద ఉన్న మా ఫ్లాట్ బాల్కనీ నుంచి శీతల్ గొంతు మరింత స్పష్టంగా వినపడుతోంది ఇప్పుడు. విన్ను, ఎక్కడా? ఓహో, వాన పడేలా ఉందిగా, పైన మబ్బులు చూడ్డానికి వెళ్ళావా ఏంటి? నీకు చాలా ఇష్టంగా నల్ల మబ్బులు చూడ్డం, ముసురు పట్టిన వాతావరణంలో కలలు కంటూ నుంచోవడం. పైన ఉన్నావా ఏంటి అని అడుగుతోంది నా శీతల్. శీతల్, శీతల్ అని లేని బలాన్ని తెచ్చుకుంటూ పిలిచాను నీరసమైన నా గొంతుతో. ఒక్క ఊపుతో మెట్ల వైపు ఆమె పేరుని స్మరించుకుంటూ వెళుతున్నాను. తాను మెట్లు ఎక్కి రాబోతోంది నా కోసం వెతుకుతూ. రెండో మెట్టు మీద తాను ఉండగా మెట్ల మలుపు దగ్గర నేనున్నాను. శీతల్ అన్నాను ఆమెను చూడగానే గుండెల్లోకొచ్చిన పిచ్చి బలంతో గట్టిగా తనను అపురూపంగా చూస్తూ పిలుస్తూ. నేను అనుకున్నది నిజమే అయిందిగా, పైనే ఉన్నావుగా. సరే మరి, ఆటో అబ్బాయికి చిల్లర ఇవ్వాలి, యాభై రూపాయలు. నా దగ్గర పెద్ద నోట్లే ఉన్నాయి, నీ పర్సులోంచి తీసుకున్నాలే డబ్బులు, ఇచ్చేసి వస్తాను ఆటో అబ్బాయికి చిల్లర. పాపం ఇప్పటికే చాలాసేపటి నుండి వెయిటింగ్ అతను అని అంటూ లేత గులాబీ రంగు డ్రెస్లో చెంగు చెంగున మెట్లు దిగుతూ కిందకు వెళ్ళింది శీతల్. నేను వెనకాలే వెళ్ళబోయాను. బనియన్ పైజమా మీద ఉన్నాను. గబగబా ఇంట్లోకి వెళ్ళి టీషర్ట్ ఒకటి వేసుకుని పైపైన జుట్టుని సరిచేసుకుని కిందకు వెళ్ళబోతుంటే ఫోన్ మోగుతోంది. ఫోన్ చూశాను. అమ్మ నంబర్. అమ్మా అని మాట్లాడుతూనే బయటకు కదిలాను. కన్నా, నీ ఇంటి అడ్రస్ చెప్పు ఈ ఆటో అతనికి. నా పర్సులో నీ అడ్రస్ కాగితం ఎక్కడో పడిపోయినట్లుంది జర్నీలో అంది సరళ.
ఎక్కడున్నావమ్మా నువ్వు అడిగాడు వినోద్. హైదరాబాద్ వచ్చానురా, నువ్వు అడ్రస్ చెప్పు ముందు, ఐదు నిమిషాల్లో నీ దగ్గర వాలిపోతాను అంది అమ్మ ఆరాటంగా. సరే అని అనుకుని ఆటో డ్రైవర్కి అడ్రస్ చెప్పేసి జాగ్రత్తగా రా అమ్మా అని అమ్మకి సూచనలు చేసి మెట్లు దిగుతున్నాడు వినోద్. ఐదవ ఫ్లోర్ నుంచి నాలుగవ ఫ్లోర్కి మెట్లు దిగేసరికి వినోద్కి నీరసంతో ఒళ్ళు చెమట్లు పట్టేసి కళ్ళు తిరిగిపోతుండగా మెట్ల మీదకు జారిపోయాడు. వినోద్కి స్పృహ వచ్చేటప్పటికి వరుణ్ ఓవైపు, అమ్మ ఓవైపు ఆందోళనగా చూస్తూ ఉన్నారు. కన్నా, ఎలా ఉందిరా నాన్న నీకిప్పుడు అని అంటూ అమ్మ ఆప్యాయంగా తల నిమిరింది. వరుణ్ తడి కర్చీఫ్తో నా మొహాన్ని తుడుస్తున్నాడు. ఉండు నాన్న, ఇంత రాగి జావ వేడిగా కాచి తెస్తా, ఇంత నీరసంగా అయిపోయావు పిచ్చి నాయనా అని అంటూ అమ్మ వంటింటి వైపు వెళ్ళింది. ఏంటిది విన్ను, ఒక్క పావు గంట నేను బయటకు వెళ్ళి వచ్చేంతలో ఇంత చేశావు ఆ అని ప్రేమగా మందలిస్తున్నాడు వరుణ్ నన్ను. శీతల్ శీతల్ అంటూ లేచి కూర్చున్నాను నేను. ఉన్నట్టుండి శీతల్ వచ్చిందిగా అని గుర్తుకొచ్చి వరుణ్ నా వైపు చూస్తున్నాడు మౌనంగా. శీతల్ పైకి రాలేదా? ఆటో అతనికి చిల్లర ఇచ్చేసి పైకి రావాలి కదా అన్నాను. పైకి రావడం ఏమిట్రా, పైకే పోయింది, వెళ్ళిపోయింది అని అంటూ గొనుగుతున్న వరుణ్ మాటలు స్పష్టాస్పష్టంగా వినపడ్డాయి. చివ్వున తల తిప్పి చూశాను వరుణ్ వైపు. వరుణ్ కళ్ళల్లో నాకు ఏదో ఒక విషయం అర్థమయ్యేలా చేసే ప్రయత్నం ఏదో తెలుస్తోంది. ఏంట్రా అన్నాను వరుణ్తో. ఎందుకో మరి పరమ నీరసం ముంచుకురాగా ఒళ్ళంతా వణికిపోతూ అమ్మ రాగి జావను రెండు గ్లాసుల్లో అటూ ఇటూ తిరగబోస్తూ చల్లారుస్తోంది నాకు తాగేందుకు అనువుగా ఇవ్వడానికి. అమ్మా, కింద శీతల్ నీకు కనపడిందా? నువ్వేమీ తనని అనలేదు కదా అమ్మా? నిజం చెప్పమ్మా నాకు అని అమ్మని నిదానంగా అడిగాను. నా పిచ్చి నాగన్నా, నేనెవరినీ చూడలేదు, ఏమీ అనలేదు నాన్న అని చెబుతూ నెమ్మదిగా నాతో రాగి జావ తాగిస్తోంది అమ్మ. గోరువెచ్చని రాగి జావ అమ్మ ప్రేమలా హాయిగా అనిపిస్తూ కమ్మగా గొంతు దిగుతూ కాస్త కాస్త ఓపికని ఇస్తున్న భావన కలిగింది. రాగి జావ తాగించిన అమ్మ ఖాళీ గ్లాసుని నా మొహం చుట్టూ తిప్పి దిష్టి తీసినట్లు చేసి నా నుదుటిన తన మెత్తటి చీర కొంగుతో తుడిచి నా బుగ్గను తన చేతితో తాకి తన పెదాలకు అంటించుకుని ముద్దు చేసింది. నేనంటే అపురూపమని మురిపంగా.
అప్పుడు నేను నా ఆత్మహత్య ప్రయత్నం, శీతల్ రాక, శీతల్ పిలుపులు, శీతల్ని చూసి నేను పొందిన ఆనందంలో నా ఆత్మహత్య ప్రయత్నం విరమించుకోవడం అన్నీ ఒకటొకటిగా నెమ్మది నెమ్మదిగా చెబుతూ ఉన్నాను. వరుణ్, అమ్మ ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉన్నారు మధ్య మధ్యలో. అమ్మ తన చేతుల్లో మొహం దాచుకుని చిన్నగా ఏడుస్తోంది. వరుణ్ నా భుజం చుట్టూ తన చేతిని బలంగా వేసి నన్ను పొదివి పట్టుకుని చెబుతున్నాడు, శీతల్ని మనం ఆ రోజు అదే రోజు హాస్పిటల్కి తీసుకువెళ్ళేటప్పటికే తను కోమాలోకి వెళ్ళిపోయింది కదరా. ఆ రాత్రే మనందరికీ భౌతికంగా దూరం అయిపోయింది కూడాను. నువ్వు గత పది రోజులుగా ఉండి లేని స్పృహతో ఉన్నావు, తిని తినని తిండితో ఉన్నావు. నేను అనురాగ్ వంతులు వేసుకుని నిన్ను కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటూ అమ్మకి నెమ్మదిగా విషయమంతా వివరించి ఇక్కడికి రమ్మన్నాము. శీతల్ నిన్ను కాపాడ్డానికే ఒక దేవతలా వచ్చిందిరా ఇందాక. ఇవాళ తను నీ బతుకు కోరుకుంటోందిరా విన్ను. అయినా అమ్మ ఏమైపోయేదిరా, నీకేదైనా జరిగి ఉండుంటే అని వరుణ్ చెబుతుండగా, విన్ను నా కన్నయ్యా అని అమ్మ బోరుమని ఏడ్చేస్తూ నన్ను గట్టిగా పట్టేసుకుంది. శీతల్ లేదని బాధపడనా? శీతల్ నా కోసం వచ్చి నన్ను కాపాడిందని సంతోషపడనా? అమ్మ కోసం ఆలోచించని నా మూర్ఖత్వానికి నన్ను నేను తిట్టుకోనా అనే ఆలోచనలతో తల వేడెక్కిపోయి మళ్ళీ కళ్ళు తిరిగి అపస్మారకంలోకి జారబోయాను. ఎదురుగా, సరిగ్గా నా ఎదురుగా శీతల్ నాకు బాగా ఇష్టమైన తన చిరునవ్వు నవ్వుతూ నన్ను నవ్వమని, పెదాలు సాగదీయమని తన చేతితో సైగ చేస్తూ నవ్వుతోంది. నా కళ్ళు తిరగడం తగ్గిపోయి శీతల్ని చూడాలనే ఆతృత పెరిగి నాలో ఒక తొందరతో కూడిన కదలిక. టక్కున నా ఎదురుగా ఉన్న శీతల్ చేతిని పట్టుకోబోయాను. నా చేతికి గాలి తప్ప, శూన్యం తప్ప ఏదీ తెలియలేదు. మనసంతా కేంద్రీకరించి శీతల్ అని మనసారా ఒకసారి అన్నాను. అప్పుడే మా అమ్మ వరుణ్కి చెబుతోంది, వరుణ్, శీతల్ నా కొడుకు ప్రాణాలు నిలబెట్టిన దేవత. ఆమె ఫోటో ఒకటి పెద్దది ఫ్రేమ్ కట్టించి నాకు ఇవ్వు. నా ఇంటి ఇలవేలుపుగా ఒక దేవతను కొలిచినట్లుగా కొలుచుకుంటాను అని. అమ్మ మాటలు నాకు నచ్చాయి. నా దేవత శీతల్, నా శీతల్, నా శీతల్ దేవత, నా శీతల్ అని అనుకున్నాను. అంతే, ఆ రోజు నుంచి నా జీవం, నా జీవనం, నా ధ్యానం అన్నీ నాకు నా శీతల్ మాత్రమే, నా బ్లాగ్ పేరుతో సహా అని ముగించాడు వినోద్. మనసుని కదిలించే ఈ కథ రచన తులసి భానుగారు.